నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. మోకాళ్ళ నొప్పులు చిన్నపిల్లలకి రావచ్చు. చిన్నపిల్లలకి మోకాళ్ళ నొప్పులు గొంతు నొప్పితో పాటు వస్తుంది. ఈ గొంతు నొప్పితో వచ్చే మోకాళ్లను రుమాటిక్ ఫీవర్ అంటారు. గతంలో ఎక్కువ వచ్చేది. మనం ఎప్పుడైతే టూత్ పేస్ట్ల వినియోగము, దంత సంరక్షణ బాగా చేయటం, దంతాలు శుభ్రపరచుకునే విధానం గురించి అవగాహన పెరగటం, మనం వేప పుల్లలు, గానుగ పుల్లలు, కచ్చికలు, బొగ్గు, పళ్ళపొడి వినియోగాన్ని తగ్గించి టూత్పేస్ట్లు, టూత్ బ్రష్ల యుగంలోకి వచ్చిన తర్వాత ఆ గొంతు నొప్పి, మోకాళ్ళ నొప్పులు బాగా తగ్గిపోయినాయి. ఆ మోకాళ్ళ నొప్పులు గొంతు పరి పర్యవసానం ఏంటంటే గుండె యొక్క కవాటాలను దెబ్బతీసేస్తుంది. అటువంటి రుమాటిక్ ఫీవర్ వచ్చేవాళ్ళు గతంలో పెన్సిలిన్ ఇంజెక్షన్ ఇచ్చేవారు. పెన్సిలిన్ ఇంజెక్షన్ ఇవ్వటం ద్వారా గుండె యొక్క కవాటాలు దెబ్బతినకుండా ఆ గుండె కవాటాలు దెబ్బతినే ఆ జబ్బుని రుమాటిక్ జబ్బు అంటారు, రుమాటిక్ హార్ట్ జబ్బు అంటారు. ఇప్పుడు కవాటాల మార్పిడి చికిత్సలు బాగా తగ్గిపోయినాయి, ఎందుకంటే ఆ రుమాటిక్ జబ్బే తగ్గిపోయింది. ఇక పెద్దవాళ్ళు, పెద్దవాళ్లలో స్థూలకాయం, భారీకాయం ఉంటుంది. దేవుడు మనం సృష్టించినప్పుడు మన ఎత్తుకు తగ్గట్టు బరువు ఉండాలని సృష్టించాడు. ఐదు అడుగుల ఆరు అంగుళాలు ఉన్నా తొంభై తొమ్మిది కేజీలు, వంద కేజీలు ఉంటే మన మోకాళ్ళు మొయ్యగలవా? ఐదు అంగుళాల ఐదు అడుగుల ఆరు అంగుళాలు ఉంటే బరువు ఎంత ఉండాలి? అరవై ఐదు కేజీలు ఉండాలి. అరవై ఐదు కేజీలు మొయ్యమని చెప్పి దేవుడు మోకాళ్ళు సృష్టిస్తే నువ్వు దాని మీద వంద కేజీలు బరువు వేస్తే అవి ఉంటాయా? అరిగిపోవా? మితిమించిన బరువు వేస్తే అరిగిపోతుంది. ఇక అరిగిపోయి మొదలు పెడుతుంది నొప్పి, నొప్పి, నొప్పి. నొప్పే కాదు, వాపు వస్తుంది. కనుక స్థూలకాయం, భారీకాయం ఉండే వాళ్ళకి మోకాళ్ళ నొప్పులు వస్తాయి. ఇంకా కొంతమందికి టీబీ వస్తుంది. టీబీ అంటే ఆశ్చర్యంగా ఉంది కదా, అందరూ ఏమనుకుంటారంటే టీబీ అంటే ఊపిరితిత్తులకు రావాలి, దగ్గు రావాలి, దగ్గితే నెత్తురు పడాలి ఇవి అనుకుంటారు. టీబీ అనేది ఊపిరితిత్తులకే కాదు, పేగులకు వస్తుంది, కాలేయానికి వస్తుంది, మెదడుకు వస్తుంది, ఎముకకు వస్తుంది, కీలుకు వస్తుంది. ఆ టీబీ కీలుకు వచ్చినప్పుడు మోకాలికి వాస్తుంది, వాసి లోపల నీరు చేరుతుంది. ఆ నీరు బయటికి తీస్తే పచ్చగా పసుపచ్చ రంగులో ఉంటుంది. కనుక టీబీ వల్ల కూడా మోకాళ్ళ నొప్పులు రావచ్చు. స్త్రీలకి రుమటాయిడ్ ఆర్థరైటిస్ అని చేతి వేళకు మొదలవుతుంది. చిన్న వేళకి అన్నీ వంకర్లు తిరిగిపోయి ఉంటాయి. ఎవరైనా ఒక మహిళకి చేతులన్నీ అష్ట వంకర్లు తిరిగిపోయినాయంటే, కీళ్ళన్నీ వాసిపోయినాయంటే అది ఇంక మనం ఏ టెస్ట్ అవసరంలా, మీరే డాక్టర్లు. Rheumatoid arthritis.
అన్ని వంక అష్టవంకర్లు తిరిగిపోయి అన్ని వాపులు ఉన్నాయంటే రొమటాయిడ్ ఆర్థరైటిస్. ఈ ఇక్కడ ప్రారంభమేమో చేతి వేళ్ళే, తర్వాత మణికట్టు, మోకాలు, మోచెయ్యి, చీలమండలు, తుంటి అన్ని కీళ్ళకి వెళ్ళిపోతుంది. అటువంటప్పుడు ఇక చేతి వేళ్ళ నుంచి మోకాళ్ళకు కూడా వస్తుంది. ఆ రొమటాయిడ్ ఆర్థరైటిస్ వచ్చినప్పుడు వాపు, నొప్పి, నీరు జారటం కూడా జరగచ్చు. ఇంకో జబ్బు ఉంది, బొటన వేలు, కాలు బొటన వేలు దగ్గర వాసి తీవ్రమైన నొప్పి వస్తే, బొటన వేలు నొప్పి, బొటన వేలు వాసిందంటే ఇంకేం అడగాల్సిన పని లేదు. అది రక్తంలో యూరిక్ యాసిడ్ అధికంగా ఉన్నప్పుడు అక్కడ వాస్తుంది, అది గౌట్ అంటారు. ఇది మాంసం ఎక్కువగా తినేవాళ్ళకి, మందు మద్యపానం ఎక్కువగా చేసేవాళ్ళకి, పప్పు ఎక్కువ తినేవాళ్ళకి వస్తుంది. ఆ బొటన వేలుతో మొదలైన గౌటు, యూరిక్ యాసిడ్ ఎక్కువగా అయ్యి నియంత్రణ లేకపోతే చీలమండలు, మోకాళ్ళు, తుంటి, మణికట్టు, మోచెయ్యి, గూడు అన్నిటికీ అన్ని కీళ్ళకి రొమటాయిడ్ చేతి చేతి వేళ్ళ నుంచి మొదలై మొత్తం శరీరం అంతా పాకింది. ఈ గౌట్ ఆర్థరైటిస్ అనేది కాలు బొటన వేలు దగ్గర నుంచి మొదలై మొత్తం శరీరం అంతా పాకు, అప్పుడు కూడా వాస్తుంది, వాసి నీరు చేరుతుంది, తీవ్రమైన నొప్పి. ఇక కొంచెం వయసు మీరిన తర్వాత ముఖ్యంగా మహిళల్లో అయితే పీరియడ్స్ ఆగిపోవటం, మెనోపాజ్ అంటారు. నలభై ఐదు యాభై సంవత్సరాలు పీరియడ్స్ ఆగిపోతే ఆ తర్వాత కాల్షియం తగ్గిపోతుంది, ఎముకలు పటుత్వం తగ్గుతుంది, అప్పుడు మోకాళ్ళు అరిగిపోయి నొప్పి వస్తుంది. పురుషులకు కూడా వస్తుంది. పురుషులకు కూడా కొంత హార్మోన్ల ప్రభావం, హార్మోన్లు పురుష హార్మోన్లు తగ్గి ఎముకలో కాల్షియం తగ్గటం, విటమిన్ డి తగ్గటం వల్ల మోకాలు అరిగిపోయి లోపల ఉండే గ్రీజు లాంటి పదార్థం తగ్గిపోవటం వల్ల తీవ్రమైన నొప్పి వస్తుంది, వాపు వస్తుంది. ఒక కాలు రావచ్చు, రెండు కాళ్ళు రావచ్చు. కొన్ని సందర్భంలో మనం మడిచి చాపుతున్నప్పుడు కటకట శబ్దం వస్తుంది, తర్వాత కిరికిరి అనే శబ్దం వస్తుంది. అది తీవ్రమైన నొప్పికి దారితీస్తుంది. దీన్ని వయసు పెరిగిన తర్వాత కీలు అరిగిపోయే ప్రక్రియని దాన్ని ఆస్టియో ఆర్థరైటిస్ అంటారు. అరగటమే, జబ్బు కాదు అది, వయసు పెరగటం వల్ల అరగటం. దానికి కాల్షియము, విటమిన్ డి ఇస్తే కొంత బలం చేకూరుతుంది. ఈ కీళ్ళ నొప్పి ఉన్నప్పుడు లోపలికి ఒక ఇంజెక్షన్ వేస్తారు. ఆ ఇది కూడా స్టెరాయిడ్ ఇంజెక్షనే, హైడ్రోకార్టిజోన్ అనే ఇంజెక్షన్ వేస్తారు. అది తాత్కాలిక ఉపశమనం. ఈ మోకాలు నొప్పి వచ్చిందని కీళ్ళ నొప్పులకి మందులు వాడద్దు. మీరు సొంత వైద్యం చేస్తే ఈ పెయిన్ కిల్లర్ మందు కిడ్నీలను పాడు చేసేస్తుంది. కిడ్నీ అంటే మూత్రపిండం. మూత్రపిండం పాడైపోతుంది కనుక దీర్ఘకాలికంగా మోకాలు నొప్పికి మాత్రం ట్యాబ్లెట్ వాడబాకండి. మరి ఏం చేయాలి? వేడి నీళ్ళ కాపడం పెట్టుకోండి, జండు బామ్, అమృతాంజన్, లేదు ఫిజియోథెరపీ చేయించుకోండి. ఆ విధంగా చేయాలి కానీ పెయిన్ కిల్లర్స్ ట్యాబ్లెట్ మాత్రం వాడకూడదు. ఇక మీరు భరించరాని నొప్పి వచ్చింది, పూర్తిగా అరిగిపోయింది, అటువంటి వారికి మోకాలు మార్పిడి శస్త్రచికిత్స చేస్తున్నారు. ఒకదానికి చేయొచ్చు, ఒకేసారి రెండు కూడా చేయొచ్చు. ఇంకా మన భారతదేశంలో మనం నేల మీద కూర్చోవడం అలవాటు. పాశ్చాత్య దేశాలు ఎవరు కూడా నేల మీద కూర్చోరు. మనం మనకు టాయిలెట్లు చూశారు కదా, ఇండియన్ టాయిలెట్లు. మనం ఇండియన్ టాయిలెట్లో కూర్చోవటం వల్ల కూడా మోకాలు అరుగుదల ఎక్కువ ఉంటుంది. ఎవరైతే పాశ్చాత్య టాయిలెట్, వెస్ట్రన్ టాయిలెట్లు, కమోడ్లు వాడతారో వాళ్ళకి మోకాలు అరగదు. మనము ఇండియాలో కింద కూర్చుంటాం, భోజనం చేయటానికి కింద కూర్చుంటాం, పూజ చేయటానికి కింద కూర్చుంటాం, చాలా పనులు చేయటానికి కింద కూర్చుని చేస్తుంటాం. కానీ పాశ్చాత్య దేశాలలో, అమెరికాలో అందరూ కూడా టేబుల్ మీద, కుర్చీ మీద కూర్చుని చేస్తారు. వంట చేసేవాళ్ళు కూడా వాళ్ళు కూర్చుని పైన టేబుల్ మీద కట్ చేస్తారు. ఇక్కడ వంట వాళ్ళు మనం ఏదైనా శుభాశుభ కార్యక్రమాలకి ఆ వంట వాళ్ళని పిలిస్తే కూరగాయలు కట్ చేయాలంటే నేల మీద కూర్చుని చేస్తారు. వాళ్ళైతే కూర్చుని ఇట్లా కూర్చుని టేబుల్ మీద పెట్టుకుని కట్ చేస్తారు. ఈ కీళ్ళ అరుగుదల నేల మీద కూర్చుని పద్మాసనం వేస్తాం మనం. పద్మాసనము లేదా బాచీపేట అంటాం. ఆ బాచీపేట వేసినప్పుడు కీళ్ళ మీద చాలా ఒత్తిడి వస్తుంది. దానికి కీళ్ళ మార్పిడి చికిత్స చేసిన తర్వాత ఇండియన్ టాయిలెట్లో కూర్చోకూడదు, నేల మీద కూర్చోకూడదు, కుర్చీ మీదే కూర్చోవాలి. ఆపరేషన్ వెళ్ళక ముందు ముందు ఇంట్లో వెస్ట్రన్ టాయిలెట్ ఉందా లేదో చూసుకోవాలి. ఎందుకంటే మనం నేల మీద కూర్చుంటే ఆపరేషన్ ఫెయిల్. అందుకే డాక్టర్లు చెప్తారు, మీ ఇంట్లో వెస్ట్రన్ కమోడ్ ఉందా, వెస్ట్రన్ టాయిలెట్ ఉందా, చేయించుకొని రెడీ చేసుకుని రమ్మంటారు. లేదు కొంతమంది ఆ ఇండియన్ టాయిలెట్ దాని మీద ఒక పీట పెట్టుకుని ఏదో మేనేజ్ చేస్తూ ఉంటారు. ఏది ఏమైనా ఈ మోకాళ్ళ నొప్పి, మోకాళ్ళ వాపులన్నీ వివిధ కారణాల వల్ల వస్తాయి. ఆ మూల కారణం ఏదో అన్వేషించి, దీనికి ఏం అవసరం లేదు, ఒక ఎక్స్రే తీస్తే తెలిసిపోతుంది. ఎక్స్రే తీయటం ద్వారా దాన్ని నిర్ధారణ చేసి ఆ కారణానికి అనుకూలంగా అది రుమాటికా, అది రుమటాయిడా, గౌటా, ఆస్టియోఆర్థరైటిసా, స్థూలకాయం భారీకాయం వల్ల ఈ బరువు ఎక్కువ పెరిగి అరుగుదల వల్ల జరిగిందా అనే వివిధ కారణాలు అన్వేషణ చేసి, టీబీ వల్ల కూడా వస్తుంది కనుక అది టీబీ అయితే టీబీ మందులు వాడితే తగ్గిపోతుంది, టీబీ మందులు వాడితే పూర్తిగా తగ్గిపోతుంది, ఏమీ ఆపరేషన్ చేయవలసిన అవసరం లేదు. ఒక తొమ్మిది నెలల నుంచి పన్నెండు నెలలు ఎముకకు కానీ కీలుకు కానీ టీబీ వచ్చినప్పుడు కనీసం సంవత్సరం పాటు వాడాల్సి ఉంటుంది. ఈ మందులు ఎవరైతే కొనుక్కోలేరో భారత ప్రభుత్వం బిల్ మెలిండా గేట్స్ ఫౌండేషన్ వారి సౌజన్యంతో ఖరీదైన మందులు ప్రభుత్వ హాస్పిటళ్లలో ఉచితంగా ఇస్తున్నారు. జిల్లా హాస్పిటల్, ఏరియా హాస్పిటల్, ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో కూడా టీబీ మందులు ఉచితంగా భారతదేశంలో అంతటా ఇస్తున్నారు. మీ గ్రామంకి సమీపంలో ఉన్న సబ్ సెంటర్ కానీ ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి వెళ్ళి చీటీ చూపించండి, నాకు మోకాలకి టీబీ వచ్చిందని నిర్ధారణ చేశారంటే మంచి నాణ్యత గల ఖరీదైన టీబీ మందులు కేంద్ర ప్రభుత్వము బిల్ గేట్స్ వారి సహకారంతో ఉచితంగా ఇస్తున్నారు. మోకాలనే కాదు, మీకు ఊపిరితిత్తుల టీబీ ఉన్నా, మెదడు టీబీ ఉన్నా, పొట్టలో పేగులకు టీబీ ఉన్నా కూడా ఉచితముగా టీబీ మందులు ప్రభుత్వమే సరఫరా చేస్తుంది. అటువంటి సదుపాయాన్ని పొందండి. మూల కారణాన్ని అన్వేషించి తదనుగుణంగా చికిత్స చేయవలసిన అవసరం ఉంది.